Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో వడ్డిపల్లి మార్కెట్ అలాగే పలమనేరు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డిపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు ఈరోజు వచ్చిందను శనివారము తొమ్మిదో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ వడ్డిపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. వడ్డిపల్లి మార్కెట్లోను పదహైదు కిలోల బాక్సులే, పలమనేరు మార్కెట్ పదహైదు కిలోల బాక్సులే. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూద్దాం. ఫస్ట్ త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది వడ్డిపల్లి మార్కెట్. అలా సెకండ్ క్వాలిటీ ఐదు వందల యాభై. First quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల యాభై, ఏడు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే పలమనేర్ మార్కెట్ చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది friends. First quality top second quality చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఐదు వందల నుంచి ఐదు వందల యాభై, ఆరు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు పలమనేరు మార్కెట్ ఆరు వందలు. ఇంకా మార్కెట్ అయితే కనుక చాలా వరకు అయితే ఉంది వడ్డిపల్లి, పలమనేరు. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన యాలంపాట్లో వడ్డిపల్లి మార్కెట్ వచ్చింది ఆరు వందలు టాప్ ధర. పలం వడ్డిపల్లి మార్కెట్ వచ్చి సారీ ఫ్రెండ్స్ వడ్డిపల్లి మార్కెట్ వచ్చి ఏడు వందలు టాప్ ధర. పలమనేరు మార్కెట్ వచ్చి ఆరు వందలు టాప్ ధర. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.